తల్లి. ఎందువల్లంటే స్వామి స్వయంగా కూర్చొని ఉన్నారు అక్కడ. ఆ ఆ కూర్చున్న స్వామిని చూడకపోవడం అనేది మన లోపం తప్ప ఆయన లోపం కాదు తల్లి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా ఆశ్చర్యం వేస్తుందమ్మా, వస్తారు వెళ్ళిపోతున్నారు, దానివల్ల కలిగే ఫలితం చాలా తక్కువగా ఉంటుంది తల్లి. కానీ ఇక్కడ స్వామి మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మీరు ఆయన చూడడానికి ప్రయత్నం చేయట్లేదు తల్లి. చాలా మంది కనిపిస్తున్నారు, మనకు కనిపించట్లేదనే ప్రయత్నం మనం ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చేస్తూ ఉండాలమ్మా. ధ్యానం ఎందుకు నేర్పిస్తున్నాం అనుకున్నారు మీరు? మధ్యలో వేరే వ్యక్తి ఉండకూడదని. మీకు భగవంతుడికి నేను కొంతకాలం మాత్రమే ఉంటాను. అది ఎంతకాలం వరకు అంటే స్వామి మీకు మీతో మీకు కనపడి మీతో మాట్లాడే వరకు మాత్రమే. తర్వాత మీరు ధ్యానం చేసుకుని ఏ ఏదైనా సమస్య మనకు వచ్చిందనుకోండి, మనం ఏం చేయాలంటే ఆ సమస్యను ముందు అనుకొని ధ్యానంలో కూర్చుంటే ఆ పని పూర్తవుద్దా అవదా అనేది కూడా స్వామివారు చెప్తారు తల్లి. అలా చాలా మందికి చెప్తున్నారు, కానీ మనం దానికి ప్రయత్నం చేయట్లేదు తల్లి. ఎందువల్లంటే కొంత కొన్ని తరాల నుండి మనం ఎవరో ఒకరి మీద డిపెండ్ అయిపోయాం. అంటే ఎవరో ఏదో చెప్తే అదే ఫాలో అయిపోవడం, అదే ఫాలో అయిపోవడం, ఏదో చేసేయడం, హోమం చేసేయడం, యజ్ఞం చేసేయడం, అభిషేకాలు చేసేయడం, లేకపోతే పులిదండలు పెట్టేయడం తప్ప మనలో ఉన్న భగవంతుణ్ణి మనం తెలుసుకోవడం కోసం చిన్న ప్రయత్నం కూడా చేయట్లేదు తల్లి. కారణం ఏంటంటే మనం పూర్వీకుల నుండి మనం తెచ్చుకున్నాయమ్మ. అంటే భగవంతుడు అక్కడే ఉన్నాడు అనుకుంటున్నారు, కానీ స్వామి ప్రహ్లాదుడు ఏం చెప్పాడమ్మా? ఎందెందు వెతికినా అందందే కలదని చెప్పాడు. అంటే ప్రతి చోట నేను ఉన్నాను, నా దర్శనం ప్రతి చోట అవుతుంది, కానీ మనం చూడలేకపోతున్నాం. అది చూపించడం కోసం స్వామి ఇక్కడికి వచ్చారమ్మా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, బయట వాళ్ళ మీద ఆధారపడడం తగ్గించుకోండి. మీ తండ్రి అక్కడ కూర్చొని ఉన్నాడు అన్నీ పట్టుకొని, అంటే మనకి ఏ అయితే కష్టాలు, నష్టాలు, భయాలు, రోగాలు ఉన్నాయో అన్నీ తగ్గించడం కోసం కావాల్సిన సామాన్లు అన్నీ కూడా పట్టుకొని ముక్కోటి దేవతలతో సహా కూడా స్వామివారు అక్కడ సంసిద్ధంగా ఉన్నారు. ఆయన్ని మనం మనసారా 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 ఆయన పాదాలను పట్టుకోగలిగితే ఒక్క క్షణంలో మన కష్టం నుండి బయటపడతాం తల్లి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పేది ఒకటే తల్లి, జీవితం అనేది చాలా చిన్నది తల్లి. మనం అనుకుంటున్నాం వంద సంవత్సరాలు బతుకుతాం అనుకుంటున్నాం, జీవిత ఆయు ఆయుర్దాయం వంద సంవత్సరాలు అనుకుంటున్నాం. మరుక్షణం మనది కా అవునో కాదో కూడా తెలియదు తల్లి. ఈ క్షణం తర్వాత క్షణం మనం ఉంటామో పోతామో కూడా తెలియదు. అటువంటి ఈ జీవితాన్ని ఏదో ఊహించేసుకొని, ఏదో సంపాదించేసి, ఏదో గుట్టలేసేసి, ఏదో చేసేసి ఎంతో కాలం బతికేస్తామనే పాపాన్ని మూట కట్టుకొని ఈ శరీరాన్ని వదలడం జీవితం కాదు తల్లి.
ఈ సమస్త సృష్టిలో కూడా భగవంతుడు మనిషికే ఇచ్చాడమ్మ ఒక బుద్ధి అనేదాన్ని. అంటే మంచి చెడులను విచక్షణ చేసుకునే జ్ఞానం ఒక్క మానవుడికి మాత్రమే ఉంది. మిగతా సమస్త జీవరాశులు కూడా ఏదో ఒకటి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఉన్నాయి తల్లి. మనం ఈ స్థాయికి రావడానికి, మానవ జన్మ రావడానికి ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తిన తర్వాత మనం మానవ జన్మ వచ్చింది తల్లి. ఇప్పుడు ఒక్క అడుగు దూరంలో ఉన్నాం మనం. ఎవరికి? భగవంతుని చేరుకోవడానికి ఒక్క అడుగు, ఒక్క అడుగు దూరంలో ఉన్నాం. కానీ మనకిచ్చిన బుద్ధి విచక్షణ ఏం చేస్తుందంటే మళ్ళీ మాయలో తోసేస్తుందమ్మా. ఒక్కసారి అందరూ గుండె మీద చేతులు వేసుకోండి అమ్మా, ఒక్కసారి గుండె మీద చేతులు వేసుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి. అసలు మనకి ఎందుకు, మనం ఎందుకు వచ్చాం భూమి మీదకి, మన జన్మ ఏంటి, మిగతా జన్మలకి మిగతా జీవులకి మనకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది ఒక్కసారి వివరంగా చెప్తాను. మీరు ఊహించుకోండి, మీరు దానిలో లీనమైన ఆ పాత్రలో, అప్పుడు మీకు అర్థమవుద్ది మీరు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారో. ఒక్కడుగు ఆ స్వామి పాదాల దగ్గరికి వేయగలిగితే మనం స్వామి పాదాల్లో చేరుకునే జన్మ మంది. ఇది మానవ జన్మ మంది, అత్యుత్తమైన జన్మ, సకల జీవరాశులను సాధించగలిగే జన్మ మంది. అటువంటి జన్మ ఇచ్చాడు భగవంతుడు. ఫస్ట్ మనం ఎప్పుడు వచ్చామమ్మా? మనం తల్లి గర్భంలోకి ఎప్పుడు వచ్చామమ్మా? ఏడో నెలలో ఎక్కడి నుండో వచ్చి ఊడిపడ్డాం తల్లి తల్లి గర్భంలోకి. చూడండి, తల్లి గర్భంలో ఏడో నెలలో మీరు ఎంటర్ అయినప్పుడు మీరు ఏ విధంగా అయితే భావిస్తారో, అంటే ఏడో నెలల శిశువుని ఊహించుకోండి. ఊహించుకున్న తర్వాత ఆ దానిలోకి మన శరీరం, మన యొక్క జీవాత్మ దానిలో ప్రవేశం జరిగింది. అక్కడ నుండి కదలిక మొదలైంది తల్లి మన జీవితం. అక్కడ నుండి మన కర్మ స్టార్ట్ అయింది. అంటే మన పుస్తకం ఓపెన్ అయింది. అంటే ఈ జన్మాంతరం వరకు ఉన్న పుస్తకం ఆ రోజు ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కొంతకాలం కొంతకాలం అంటే ఏంటంటే ఒక మూడు నెలలు, ఏ అంటే తొమ్మిది నెలలు, రెండు నెలలు మనం మలమూత్రాల్లో దొరుకుతూ ఉన్నాం తల్లి. ఒక్కసారి ఊహించుకోండి, మనం మలమూత్రాల మలమూత్రాల్లో దొరుకుతూ ఉన్నాం. దొరుకుతున్నప్పుడు మనకి పూర్వజన్మ యొక్క వాసన ఉంటుందమ్మా. అంటే పూర్వజన్మ తెలుస్తూ ఉంటుంది, అంటే భగవంతుడి యొక్క ఎరుక ఒకటి ఉంటుంది ఆ టైంలో. అప్పుడు మనం ఇంకెప్పుడు ఇలాంటి జన్మ ఎత్తకూడదని ఆ మలమూత్రాల్లో దొరుకుతూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామమ్మా? అనుకుంటూ ఉంటాం. కానీ టైం వచ్చే వచ్చింది, వచ్చే టైం బయటకు వచ్చే టైం వచ్చింది. ఆ టైంలో మనం ఏం చేసామమ్మా? భూ భూమి మీద ఊడిపడ్డాం. భూమి మీద ఊడిపడిన వెంటనే మనకి వెంటనే మనకి దారం కట్ చేస్తారమ్మా. కట్ చేసి నీళ్ళు తగిన వెంటనే మనలో ఒక మాయ ప్రవేశించుతుంది తల్లి. అంటే పూర్వజన్మ యొక్క స్మృతి అంతా పోద్దమ్మా. ఈ మాయలో పడ్డాం మనం. మాయలో పడ్డ మనం చిన్న పిల్లలాగా తల్లి దగ్గర ఆడుకుంటూ ఉన్నాం. కొంతకాలానికి సొంతంగా ఆడుకోవడం మొదలెట్టాం. కొంతకాలానికి మన జీవితం గురించి ఆలోచించడం మొదలెట్టాం. కొంతకాలానికి పెళ్లి చేసుకున్నాం. కొంతకాలానికి పిల్లల్ని కన్నాం. కొంత.